మహిళలకు సూపర్ న్యూస్ చెప్పిన చంద్రబాబు. అవును, డ్వాక్రా మహిళలకు సంబంధించి కొత్త విధానం రాబోతుంది. రాష్ట్రంలో ఇక నుంచి రుణాలు ఇచ్చేందుకు కొత్త విధానాన్ని తీసుకొస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇక నుంచి లోన్లు ఇవ్వాలంటే కొత్త విధానం అయితే తీసుకొచ్చారనమాట. దీంతో పాటు కొత్తగా ఒక యాప్ కూడా తీసుకురావడం అయితే జరిగింది. అసలు ఏంటి యాప్, ఈ యాప్ ద్వారా ఉపయోగం ఏంటి, డ్వాక్రా మహిళలకి దీనికి సంబంధం ఏంటి అనే పూర్తి వివరాలు అయితే మీకు లోన్లు ఇవ్వడానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. డ్వాక్రా రుణ వాయిదాల చెల్లింపులకు ప్రత్యేక యాప్, ప్రభుత్వం కీలక నిర్ణయం. డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణాల చెల్లింపుల్లో సిబ్బంది, బ్యాంకర్లు చేస్తున్న మోసాలు ఎక్కువగా వెలుగు చూస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా సభ్యుల రుణ వాయిదాలను సంఘం లీడర్కి కానీ వివోఏలకు కానీ ఇచ్చి చెల్లింపులు చేసే విధానానికి చెక్ పెడుతూ వారే కట్టే కట్టేసే విధంగా యాప్ను తీసుకురానుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన కసరత్తు దాదాపు పూర్తయింది. యాప్ నిర్వహణను కూడా క్షేత్రస్థాయిలో పరీక్షిస్తున్నారు. ఒకటి రెండు నెలల్లోనే దీన్ని అమల్లోకి తీసుకురానున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సొసైటీ సెర్ప్ పరిధిలో ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల సంఘాల్లో ఎనభై ఐదు లక్షల డెబ్బై ఐదు వేల మంది మహిళా సభ్యులైతే ఉన్నారు. వీరు ఏటా వేల కోట్ల బ్యాంక్ లింకేజీ రుణం ద్వారా ద్వారా రుణం తీసుకుంటున్నారు. తీసుకున్న అప్పును నెలవారీ రుణ వాయిదాల్లో బ్యాంకుకు వెళ్ళి చెల్లింపులు చేస్తూ ఉన్నారు. చాలా సంఘాల్లోని సభ్యులు తాము కట్టాల్సిన రుణ వాయిదా మొత్తాన్ని సంఘం లీడర్కి కానీ విఓఏలకు కానీ ఇచ్చి కట్టిస్తూ ఉన్నారు. అక్కడే అవకతవకలకు అవకాశం ఏర్పడుతూ ఉంది. కొన్ని చోట్ల సభ్యుల నుంచి తీసుకున్న మొత్తాన్ని వారి బ్యాంకులో సక్రమంగా జమ చేయటం లేదు, సొంత అవసరాలకు వినియోగిస్తున్నారు. ఇలా ఏడాదికి పైగా బ్యాంకుల్లో కట్టకుండా అక్రమాలు జరిగిన ఉదంతాలు కూడా బయటపడుతూ ఉన్నాయి. దీన్ని అరికట్టేందుకు సభ్యులు అంటే సభ్యురాలు తన రుణ వాయిదా మొత్తాన్ని సెల్ ఫోన్ నుంచి నేరుగా చెల్లించేలా యాప్ను అయితే రూపొందించారు. ఇక రుణం మంజూరు కూడా డిజిటల్గానే జరగబోతుంది. అంటే రుణాలు కూడా ఈ విధంగా ఇస్తారు. కొన్ని సందర్భాల్లో సభ్యులకు తెలియకుండానే వారి పేరు మీద మరొక రుణాలను అయితే తీసుకుంటూ ఉన్నారు. ఈ తరహా మోసాలను కూడా అరికట్టేందుకు సభ్యురాలి బయోమెట్రిక్ ద్వారానే రుణాన్ని అందించేలా కొత్త విధానాన్ని అయితే తీసుకొచ్చారు. ఏ అవసరం కోసం రుణాన్ని తీసుకుంటున్నారో దానికి సంబంధించిన ఇక్కడ రెజల్యూషన్ కూడా డిజిటల్ విధానంలోనే తయారైతే చేస్తూ ఉన్నారు. ప్రతి మండలానికి ఒక యూనిక్ ఐడిని కేటాయిస్తూ ఉన్నారు. ఈ నంబర్ను ఇక్కడ రెజల్యూషన్ను పరిశీలించి బ్యాంకర్ రుణం మంజూరు అయితే చేస్తారు. సో ఇప్పుడు చూశారు కదా, అంటే డబ్బులు చెల్లించడానికి అంటే రుణం తీసుకోవడానికి కొత్త విధానం రాబోతుంది. దాంతోపాటు రుణం తీసుకున్న రుణాన్ని నెలల వడ్డీ అంటే నెల నెల వాయిదాలు చెల్లించడానికి కూడా కొత్త విధానం యాప్ అయితే తీసుకొస్తున్నారు. సో ఒకటి రెండు నెలలు ఇవైతే అమల్లోకి రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న డ్వాక్రా మహిళలందరికీ సంబంధించి రుణాలు తీసుకోవడంలోను రుణాల వాయిదాలు చెల్లించడంలో కొత్త విధానం అయితే ప్రవేశపెడుతున్నదన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఇది అప్డేట్. దీనికి సంబంధించి యాప్ రిలీజ్ అయిన వెంటనే మీకు మళ్ళీ ఈ యాప్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా ఉపయోగించాలి అనేది కూడా మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.